మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం నామాలపాడు గ్రామ పంచాయతీ నిలువ నీడ లేకుండా చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో మంజూరు పత్రాల పేరుతో అమాయక ప్రజలను దగా చేసిన హస్తం ప్రభుత్వం అభయ హస్తం కాదు, ప్రజల పాలిట భస్మాసుర హస్తం అని మాజీ ఎమ్మెల్యే శ్రీమతి హరిప్రియ నాయక్ అన్నారు. నామాలపాడు గ్రామ పంచాయతీకి చెందినటువంటి ఆదివాసీ గూడెంలోని ప్రజలను ఇందిరమ్మ మంజూరు పత్రాల పేరుతో బురిడీ కొట్టించి దగా చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరు పట్ల ఇల్లందు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే ధ్వజమెత్తారు. ఈ రోజు నామాలపాడు గ్రామ పంచాయతీ నందు ఆదివాసీ గూడెంలోని ప్రజలను మాజీ ఎమ్మెల్యే స్వయంగా కలిసి వారి యొక్క సాధక బాధలను అడిగి తెలుసుకున్నారు. పైలట్ ప్రాజెక్టు పేరిట ఇందిరమ్మ ఇళ్ల పేరుతో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం రోజున నామాలపాడులోని నూట పదిహేను మంది లబ్ధిదారులకు మంజూరు పత్రాలను అందించి అందించిన మూడు రోజుల తర్వాత సర్వే జరిపించి మరలా ఇస్తామని మాయమాటలు చెప్పి మంజూరు పత్రాలను వెనక్కి తీసుకుని కేవలం పదిహేను మందికి మాత్రమే మంజూరు అయ్యాయని చెప్పి ఈ నెల పదవ తారీఖున కేవలం ఇద్దరికి మాత్రమే మంజూరు అయ్యాయి అంటూ శంకుస్థాపన చేస్తామంటూ హంగు ఆర్భాటాలు చేస్తున్న ప్రభుత్వ పనితీరు పట్ల మరియు అటు అర్హులైన లబ్ధిదారులను ఇటు ఒక గ్రామ పంచాయతీ మొత్తం కూడా గ్రామస్తులను మోసగించారని, ఇదెక్కడి వింత సంస్కృతి అని ప్రభుత్వాన్ని నిలదీశారు. పైలట్ ప్రాజెక్ట్ అంటే ఏదైనా కొత్త పథకాన్ని ప్రారంభించినప్పుడు మొదట అక్కడ మంజూరైన వాటి వాటిని అన్నింటినీ అందరికీ అందేలా చేసి ఇవ్వాలి. కానీ పైలట్ ప్రాజెక్టు పేరుతో నూట పదిహేను మంది లబ్ధిదారులకు అసలు నివసించడానికి ఇల్లు లేకపోయినప్పటికీ మీకు ఇల్లు మంజూరయ్యాయి అని చెప్పి నమ్మబలికి వారికి మంజూరు పత్రాలు ఇచ్చిన తర్వాత ఇల్లు మంజూరయ్యాయి అన్న సంతోషంలో చాలా మంది లబ్ధిదారులు కొత్త ఇల్లు వస్తుందని ఆనందంలో ఉన్న ఇంటిని కూడా కూల్ చేసుకుని బాత్రూంలో పడుకోవడం అనేది దయనీయమైన పరిస్థితి అని, ఇటువంటి కళ్ళబొల్లి మాటలు గారడి మాటలు కేవలం కాంగ్రెస్ ప్రభుత్వానికే చెల్లుతాయని మాజీ ఎమ్మెల్యే మండిపడ్డారు. అంతేకాకుండా డాక్టర్ ఈ యొక్క గ్రామ పంచాయతీని దత్తత తీసుకుంటానని చెప్పిన ఎమ్మెల్యే కోరం కనకయ్య పూర్తిగా ఆదివాసులను మోసగించారని మండిపడ్డారు. ప్రజలకు ఇచ్చిన మంజూరు పత్రంలో మంజూరు పత్రం మంజూరైన ముప్పై రోజులలో ఇంటిని పూర్తి చేయాలని మార్గదర్శకాలు ఇచ్చి నేటికి తొంభై రోజులు పూర్తవుతున్నప్పటికీ కూడా వాటిని కార్యరూపం దాల్చకపోవటం అనేది ప్రభుత్వం పనితీరుకు నిదర్శనమని అన్నారు. అంతేకాకుండా అసలు నివసించడానికి ఒక్క గృహం కూడా లేకుండా పూరి గుడిసెలలో పెంకుటింట్లలో ఉంటున్న వారికి ఇందిరమ్మ రాజ్యంలోని ఖచ్చితంగా ఇల్లు మంజూరు చేస్తామని ప్రగల్భాలు పలికిన ప్రజాపాలన ప్రభుత్వం ఇప్పుడు ఎక్కడా అని ప్రశ్నించారు. ఇదేనా మీ ఇందిరమ్మ రాజ్యం అని నిలదీశారు. అంతేకాకుండా ఈ యొక్క గ్రామ పంచాయతీలోని ఎనభై ఆరు మంది లబ్ధిదారుల రేషన్ కార్డు మంజూరుకు అర్హత ఉన్న కేవలం ఆరుగురికి మాత్రమే మంజూరు చేసి ప్రభుత్వం చేతులు దులిపేసుకుంటుందని, ఇదేనా మీ ప్రభుత్వ పనితీరు అని ప్రశ్నించారు. కేవలం మాటలకే పరిమితమైన ప్రజల పాలిట ఆపన్న హస్తమని చెప్పుకొని నేడు భస్మాసుర హస్తంలాగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తోందని అన్నారు.
ఈయన కూడా అర్హుడే.
ఎనభై మంది అర్హులు ఉన్నారు.
ఆరుగురు మేడం, ఆరుగురులో
ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా అర్హులు వాళ్ళు, వాళ్ళకి ఇష్టం అని చెప్పని ఇవ్వకుండా ఓన్లీ సిక్స్ మెంబర్స్ కి ఇచ్చిండ్రు.
ఇక్కడ పెద్ద జోక్ ఏంటంటే మేడం, ఆరుగురిలో పిల్లలకే వచ్చినాయి మేడం.
ఇట్లాంటి పట్టా
నూట పదిహేను ఇచ్చారు.
వచ్చిందని ఇచ్చిండ్రు. ఇచ్చి మళ్ళీ మీకు తర్వాత మళ్ళీ అంతా చేంజ్ చేసినాక ఇస్తామని మళ్ళీ తీసుకున్నారు.
తీసేసుకున్నారు. ఇప్పుడు ఇవ్వనే లేదు, రావన్నట్టు.
ఇక రావు మీకు అనేసి అన్నారు మేడం.
అనేసారా? రావనేసి క్లియర్ గా చెప్పారా?
మేడం కూడా అన్నది. సెక్రటరీ మేడం నిన్ను అడిగిన, నేను పోయి అడిగిన మేడం, మరి మాకు ఇచ్చిర్రు, ఫోటోలు దింపుకొని ఇచ్చిర్రు, మరి మా దగ్గర వారం పది రోజులు ఉన్నాయి, మరి దేనికోసం తీసుకుంటాను మేడం అంటే మళ్ళీ ఇస్తామమ్మా అనేసి గుమస్తా అబ్బాయి తీసుకున్నాడు. తీసుకొని మళ్ళీ వారం పది రోజులు అయినాక పోయి అడిగినాం. అడిగితే మీకు రాదమ్మా అనేసి అన్నది. అంతే రాదు మీకు అనేసి అన్నారు. అంటే మేలకుంటే వెళ్ళొచ్చు.
మరి ఎంత దారుణం అమ్మా, ఇల్లు ఇప్పుకున్నారు కదా చాలా మంది.
ఇప్పుకున్నా ఇప్పుకోకున్నా మేడం, మాకు పట్టాలు దేనికోసం ఇచ్చారు? అసలు పేరు వచ్చిందని ఇచ్చారు. మరి ఎందుకు ఇచ్చారు?
అన్నం పెట్టి మళ్ళీ
ఆదర్శ గ్రామ పంచాయతీ అని డబ్బులు ఇప్పుడు ఆడ మమ్మల్ని అందరికీ ఇస్తామని చెప్పినారు. నూట పదిహేను ఇండ్లు వచ్చినాయి మేడం. నూట పదిహేను ఇండ్లు ఇస్తామని ఆడ ఒప్పుకున్నారు. ఒప్పుకొని తీర లాస్ట్కి ఈడ మా నవలపాడుకు వచ్చిన రెండు ఇండ్లే వచ్చినాయి. అటు బయట ఒక పది పదమూడు ఇండ్లు వచ్చినాయి, మొత్తం పదిహేను ఇండ్లు వచ్చినాయి మేడం.
పైలట్ ప్రాజెక్ట్ తీసుకున్న ఊరు మొత్తానికి వచ్చినాయి. చివరాఖరణ నూట పదిహేనుకు బదులు పదిహేను ఇల్లులు గ్రామ పంచాయతీ హెడ్ క్వార్టర్ లో ఇచ్చినాయి ఇద్దరికి.
ఇద్దరికి జరిగింది.
అంతే.
దత్తత తీసుకుంటామన్నారు, దత్తత తీసుకుంటామన్నారు, మీ పేరు ఫస్ట్ వచ్చింది అన్నారు, ఇవ్వనే లేదు.
ఇక మీకు అన్ని మాయ మాటలు చెప్పారు.
ఫలాని పేరమ్మా, ఫలాని పేరమ్మా
మేడం, ఆ అమ్మకే ఫస్ట్ ఇచ్చారట.
మేము పట్టాలు
డిపాజిట్ కూడా రాదు కదా.
మేడాలు మమ్మల్ని ఫోటోలు దింపుకుంటా మాకు ఇచ్చేశారు. ఆ, ఈ ఊర్లో ఒక పది మందికో ఇరవై మందికో రాలేదు.
అన్ని చెకింగ్ చేశారు, అన్ని పెద్ద బిల్డింగ్లు కనపడ్డాయి.
అందరికి వచ్చినాయి. ఇప్పుడు మాత్రం మాకు మీకు రావు అనేసి అంటారు. మరి
అసలు ఏమన్నా వచ్చినాయా? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి మీకు వాళ్ళు ఇస్తానన్న ఆరు హామీలు అసలు ఏమన్నా
ఒక్కటి కూడా రాలేదు మేడం.
ఏమి రాలే మేడం.
ఒక్కటి కూడా రాలే. టక్కర మాట టక్కరే.
రైతు బంధు ఇస్తానన్నారు,
ఇరవై ఐదు వందలు లేదు,
పన్నెండు వేలు ఇస్తానన్నాడు, ఆరు వేలు.
నాలుగు
ఆరైదు నేను ఒకటే
నాలుగు వేలు పింఛన్లు ఇస్తాను.
అవి కూడా రెండు సార్లు కొట్టారుగా రైతు బంధు.
ఎగ్గొట్టారు మేడం.
ఎవరైనా మా- మా కడుపు నిండేదాకా మనం ఇట్లా చేయండి అంటారు, వాళ్ళ కడుపు నింపుకుంటాం, మనం నెగ్గుతాం.
మొత్తానికి నమ్మించి మోసం చేశారు.
నమ్మించి మోసం చేసిర్రు. అట్టాటోళ్ళు మా దరిదాపు కూడా రావద్దు, రావద్దు.
మేము వేయొద్దు ఓటు.
మరి పదో తారీఖున ఇక్కడ ఓపెనింగ్ పెడతామంటున్నారట. రెండు ఇల్లులకు వచ్చి
ఆ రెండు ఇల్లులు వచ్చిన వాళ్ళకి శంకుస్థాపన చేస్తారంట పదో తారీఖున.
అంటే అప్పుడు పాలాభిషేకం చేసిండ్రు కదా పెద్దలందరూ, ఇప్పుడు ఆ నెయ్యి తోటి చేస్తారు.
చేస్తారు.
మరి అందరికి ఫస్ట్ లో వచ్చింది అన్నారు, ఫస్ట్ లో ఇయ్యాలి, నీ పేరు ఆన్లైన్ వచ్చింది అన్నారు. వంద సార్లు దింపుకున్నాను మేడం, ఇప్పుడు రాదు.
వాస్తవానికమ్మా ఒక ప్రై పైలట్ ప్రాజెక్ట్ అంటే ఏంటంటే ఏదన్నా ఒక పథకం కొత్తగా వచ్చినప్పుడు అందులో లోటు పాట్లు తెలుసుకోవడం కోసం చేసే పథకాన్ని ప్రై పైలట్ ప్రాజెక్టు అంటారు కొత్తగా వచ్చినప్పుడు. కానీ ప్రభుత్వానికి ఇల్లు ఇచ్చుడు కొత్త కాదు. కేసీఆర్ గారు
వచ్చి ఇచ్చిళ్ళు. బాత్రూంలో ఉంటాడు పోయి.
మీరు ముందు రండి అమ్మ, ముందు.
ఫస్ట్ పట్టాని ఈ అబ్బాయి ఇక్కడ
ఫస్ట్ అబ్బాయికి ఇచ్చారు.
గ్రామంగా ఈయనకి సపరేట్ గా ఎవరినన్నా మాట్లాడి కట్టిద్దాం అనేసి అనుకున్నాం మేడం. ఈ లోపు మళ్ళీ పట్టా తీసుకున్నాం. ఇల్లు లేదు, ఇల్లు లేదండి. నైట్ వర్షం వచ్చింది, ఆ బాత్రూమ్ ఆయన కూడా అయింది.
దయచేసి ఆ బాత్రూమ్ లో
సామాన్లు గిన్నెలు కూడా అందులో ఉంటాయి మేడం. ఒకసారి తీపండి, గిన్నెలు మొత్తం అందులో ఉంటాయి.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పేరుతోటి స్వయంగా జిల్లా అధికారి ఒక కలెక్టర్ గారు ఇచ్చినటువంటి పత్రము ఇప్పుడు చెల్లదనేసి అధికారులు చెప్పి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఈ బయ్యారం మండలంలో ఉన్న నామాలపాడు గ్రామ పంచాయతీలో ఉంది. స్వయంగా ముఖ్యమంత్రి గారి పేరుతో వచ్చిందే చెల్లని పరిస్థితిలో ఈరోజు ఇళ్ల పట్టాల పరిస్థితి ఇది.
ప్రజా పరిపాలన.
అయితే గవర్నమెంట్ ఏది చేసే పరిస్థితిలో లేదమ్మా, వాళ్ళు ఇచ్చిన ఏమి హామీ చేసే పరిస్థితిలో లేరు. మొన్న మీరు అందరు చూస్తుంటారు టీవీలలో, పదివేలకి నలభై వేల కోట్లకి ఒక భూమిని వేలం పాట పెట్టి ఆ విద్యార్థులందరూ ఎదురు తిరిగేసరికి ఆ భూమిని కూడా ఇప్పుడు పదివేల కోట్లు అప్పు తీసుకున్న కాడికి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో గవర్నమెంట్ ఉన్నది.
ఇందిరమ్మ పేరు చెప్తే నా ఊరుదా, రాజీవ్ గాంధీ పేరు చెప్తే మాకు గొప్ప వస్తుందని నాటకాలు దింపుతారు. నాటకాలు చెట్టు పేరు చెప్తే కాయలు అమ్ముకోవటం.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు మాట్లాడే మాటల్లో మోసపు మాటలు తప్ప వాళ్ళు చేసే చేతలు
వాళ్ళు ఏమన్నా మేము మాకు ఇల్లు లేవు, వాళ్ళు వచ్చి అసలు ఈ రావాలి, ఈ రావాలి వెళ్ళిపోతుంటే వచ్చింది వచ్చింది రండి, రండి, మీ పేర్లు వచ్చినాయి వచ్చి.
రిపబ్లిక్ డే రోజు జనవరి ఇరవై ఆరున ఆర్భాటంగా నామాలపాడు గ్రామ పంచాయతీ మొత్తాన్ని మేము ప్రా పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నాము. ఇక్కడ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇల్లు పట్టాల్ని మంజూరు చేస్తున్నాము అనేసి దాదాపుగా గ్రామ పంచాయతీ మొత్తం మీద నూట పదిహేను మందికి ఈ ఇళ్ల పట్టాలని మంజూరు చేయడం జరిగింది. ఈ ఇళ్ల పట్టాల మీద మరి జిల్లా కలెక్టర్ గారు, అలాగే మరి మంత్రి గారు, సంబంధిత శాఖ మంత్రి గారు, అలాగే ముఖ్యమంత్రి గారి పేర్లు కూడా ఈ ఇళ్ల పట్టాల మీద ఉన్నాయి. ఇందులో ఒక ఇన్స్ట్రక్షన్ కూడా ఉంది, పట్టాలు మంజూరు చేసిన వెంటనే ముప్పై రోజుల లోపు మరి కట్టుబడి కూడా స్టార్ట్ చేసుకోవాలనేటటువంటి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి మరి ఈ పట్టాలని మంజూరు చేయడం జరిగింది. కానీ మంజూరు చేసిన పది పదిహేను రోజుల లోపు మరి ఎదురు చూసిన వాళ్ళు ఇచ్చారు కదా, పైలట్ ప్రాజెక్టు కదా అనేసి నమ్మేసి కొంతమంది ఇల్లులు కూడా మరి ఉన్న ఇంటిని కూలగొట్టుకొని శంకుస్థాపనలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కట్టడానికి. అలాగే మరి ఇళ్ల పట్టాలు ఇచ్చిన తరువాత పది రోజుల లోపే ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ గారు మళ్ళీ మీకు ఇస్తాము అనేసి చెప్పి మరి ఆనాడు ఆర్భాటంగా కేవలం